Hi everyone, welcome to GBK Publication YouTube channel. Telangana Public Service Commission Group 1 Preliminary Exam జరిగింది. కీ కూడా విడుదల చేశారు. రిజల్ట్ కూడా బహుశా ఒక 1 వీక్ 10 డేస్లో వస్తాయి. గ్రూప్ 1 మెయిన్స్కు తయారవుతున్న అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇంత పెద్ద సంఖ్యలో ఇన్ని పోస్టులు, ముఖ్యంగా అతి ముఖ్యమైన పోస్టులు డిప్యూటీ కలెక్టర్స్, డిఎస్పీసీ, అలాగే ఇతర పోస్టులు చాలా బాగా ఉన్నాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. కనుక అభ్యర్థులు మెయిన్స్ పరీక్ష అక్టోబర్లో కూడా షెడ్యూల్ వచ్చేసింది. ఇప్పటికే చాలామంది తయారయ్యారు. కొత్తగా కొంతమంది ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరికీ ఒక మంచి వేదికను మేము క్రియేట్ చేస్తున్నాం. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ప్రిపేర్ కావాలనుకుంటున్నారో గ్రూప్ 1 మెయిన్స్కు సంబంధించి ఇండియన్ పాలిటీ మరియు సోషల్ స్ట్రక్చర్ అని చెప్పేసి మీకు ఒక 150 మార్కులు ఉంటుంది మెయిన్స్లో. దానికి సంబంధించి ఒక టెస్ట్ సిరీస్, అలాగే మెంటర్షిప్ మరియు గైడెన్స్. టెస్ట్ సిరీస్ ఉంటుంది, మెంటర్షిప్ ఉంటుంది, గైడెన్స్ ఉంటుంది. కనుక సబ్జెక్ట్ను mains point of view explain చేయడం, దానికి సంబంధించి చాప్టర్ వారీగా టెస్ట్ కండక్ట్ చేయడం, అభ్యర్థులకు 1-to-1 ఒక అభ్యర్థులు 1-to-1తో డిస్కషన్తో వాళ్ళకి ఎవాల్యుయేషన్ చేయడం, నిరంతరంగా వాళ్ళకు ఆ పరీక్షకు సన్నద్ధతకు అవసరమైన అన్ని సలహాలు అందిస్తూ అభ్యర్థులు గరిష్ట స్కోరు సాధించడానికి GBK Publications సన్నద్ధమవుతుంది. కనుక అభ్యర్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. గ్రూప్ 1 మెయిన్స్లో ఇండియన్ పాలిటీ సొసైటీకి సంబంధించి నేను ప్రత్యేకంగా వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని అభ్యర్థులు గైడెన్స్ ఇస్తాను. మార్కెట్లో చాలా ఉన్నాయి, కానీ సబ్జెక్టు పైన సమగ్రమైన అవగాహన ఉండి సివిల్స్, మెయిన్స్, గతంలో గ్రూప్ 1 మెయిన్స్కు శిక్షణ ఇచ్చి ఉండి సబ్జెక్ట్లో డొక్కా ముక్కెళ్తేనే ఒక సమగ్రమైన అవగాహన ఉన్న ఫ్యాకల్టీలు మీ అందరికీ తెలుసు, అసలు చాలా తక్కువగా ఉన్నారు, లేరనే చెప్పాలి. ఏదో ఈ మధ్య మధ్య బీటెక్లు, తర్వాత ఎంఎస్సీలు చదివి పాలిటీని సెకండరీగా చదివి ఏదో కొన్ని క్వశ్చన్లు ఇచ్చి ఆన్సర్స్ ఎవాల్యుయేట్ చేస్తున్నా కానీ వాళ్ళకి సబ్జెక్ట్ పైన సమగ్ర అవగాహన ఉందో లేదో మీరు నిర్ణయించుకోండి. చాలామంది వందలాది అభ్యర్థులు కాల్ చేస్తున్నారు. సో అందుచేత ఏం చేసామంటే ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశాము ఇండియన్ పాలిటీ సొసైటీకి సంబంధించి. బోత్ ఆఫ్లైన్, ఆన్లైన్ రెండూ ఉంటాయి. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ కూడా ఉంటుంది. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది ఒక ప్రత్యేక పద్ధతిలో డిజైన్ చేయడం జరిగింది. ప్రతి చాప్టర్కు ఎవాల్యుయేషన్ టెస్ట్ కండక్ట్ చేస్తాం, అలాగే ఎవాల్యుయేషన్ కూడా ఉంటుంది. ఫీడ్బ్యాక్ ఇస్తాం. ఒక ప్రశ్న ఇచ్చి ఆన్సర్ రాసిన తర్వాత లాంగ్వేజ్ పరంగా తప్పులేమున్నాయి, సబ్జెక్ట్ పరంగా తప్పులేమున్నాయి, ప్రజెంటేషన్ పరంగా తప్పులేమున్నాయి, ఇవన్నీ కూడా అభ్యర్థికి ఫీడ్బ్యాక్ ఇస్తాం.
1-to-1 discussion interaction ఉంటుంది. ప్రతి అభ్యర్థికి 1-to-1 సమయం తీసుకొని చేయడం జరుగుతుంది. మోడల్ ఎగ్జామ్స్ ఫర్ 150 మార్క్స్ అని అయిన తర్వాత ఒక మోడల్ ఎగ్జామ్ అంటే TGPSC నిర్వహించే పద్ధతిలో 150 మార్కులకు సంబంధించి ఒక మోడల్ ఎగ్జామ్ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక 3-4 మోడల్ ఎగ్జామ్స్ తీసుకొని అభ్యర్థిని క్లాస్ రూమ్లోనే ఎగ్జామ్ రాయమని చెప్తాం. తద్వారా టైం మేనేజ్మెంట్ కూడా మనకు తెలుస్తుంది. అలాగే మరి మెయిన్స్లో గరిష్ట మార్కులు సాధించడానికి ఎలాంటి స్ట్రాటజీస్ అవసరం, ఎలాంటి టెక్నిక్స్ కావాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. కనుక ఈ పరీక్ష ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు, సీరియస్ అభ్యర్థులకు ప్రత్యేకంగా ఈ యొక్క ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఇండియన్ పాలిటిక్స్ సొసైటీకి సంబంధించి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. కనుక జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకొని గరిష్ట మార్కులు మీరు సాధించేందుకు ప్రయత్నం చేయండి. సో GBK Publication తరపున అలాగే యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ కూడా అవకాశాన్ని ఇస్తున్నాం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లోను అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నాయి. మీకు ఇంకేదైనా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు సీరియస్గా అభ్యర్థులు సో ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సో మా ఫోన్ నంబర్స్ మీకు అందరికీ ఐడియానే ఉంటుంది, GBK publication phone numbers. So నా వ్యక్తిగత నంబర్ కూడా ఇస్తున్నా, 9849434647, 9849434647. సో మీరు ఈ నంబర్కు నాతో డైరెక్ట్గా మాట్లాడండి. ఎందుకంటే గ్రూప్ మెయిన్స్ అభ్యర్థులు అంటే సీరియస్ అభ్యర్థులు. 9849434647 ఈ నంబర్కు నేరుగా కాల్ చేయొచ్చు. ఒకవేళ నేను క్లాస్లో ఉండి ఆన్సర్ చేయకపోతే మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తా. ఎలాగ ఎవరికి నా నంబరు పర్సనల్గా ఈ నంబరు ఇంతవరకు ఎవరికి షేర్ చేయలేదు. మెయిన్స్ అభ్యర్థులు కనుక సీరియస్గా ఉంటారు అనే ఉద్దేశం చేత మీకు డైరెక్ట్గా నాతో మాట్లాడాలనుకుంటే ఈ నంబర్తో మా 9849434647 ఫోన్లో మీరు మాట్లాడచ్చు. మరి డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ మనం ఈ మంత్లోనే స్టార్ట్ చేస్తున్నాం, జూన్లోనే స్టార్ట్ చేస్తాం. డేట్ కూడా మీకు తర్వాత ఇన్ఫామ్ చేస్తాను మాట్లాడినప్పుడు. సో ఈ మంత్లో ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ అయినంత వరకు కూడా ఇది కొనసాగడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ కావద్దు. తప్పకుండా ఈ యొక్క సదుపాయాన్ని పొంది మీ యొక్క గోల్ను అచీవ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. So wish you good luck.